నా పేరు Satyajyothi.
అటు ఇటు you can use both.
నేను నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలానికి చెందిన విద్యార్థిని. నేను రైతు కుటుంబానికి ఆ, కుటుంబం నుంచి వచ్చాను. నేను చిన్నప్పుడు ఐదో తరగతి నుండి ఇంటర్మీడియట్ దాకా గురుకులాలలో చదివి ఇక్కడికి వచ్చాను. చిన్నప్పుడే నా కల డాక్టర్ అవ్వాలని. ఆ, గురుకులాల్లో చదివి డాక్టర్ అవుతానో లేదో తెలియదు, అంటే గురుకులాల్లో చదివి డాక్టర్ అవుతానో లేదో అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతున్నానంటే నేను డాక్టర్ అవుతాను అనిపిస్తుంది. నాకు ఒక చిన్న నమ్మకం ఉంది. ఆ, మా తండాల నుంచి ఫస్ట్ ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థిని నేనే. అందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నాతో పాటు మా తల్లిదండ్రులు, మా గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో గర్వంగా ఫీల్ ఆ, గర్వంగా భావిస్తున్నారు. ఆ, కొత్త మెడికల్ కాలేజ్లో రావడం వల్ల నాకు ఇంకా చాలామంది విద్యార్థులకి సీట్ లభించడం జరిగింది. నా నుండి మరియు నా మిత్రులందరి నుండి అందరి ద్వారా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.